Swami creations four five six ప్రేక్షకులకు నమస్కారములు. ఈరోజు నేను ఒక ముఖ్యమైన శివకేశవుల ఆలయాన్ని చూపించబోతున్నాను. మిత్రులారా, తప్పనిసరిగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఫాలో చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ ఈ ఆలయంలో లక్ష్మీనారాయణ స్వామి ఆలయం ఉన్నది. అలాగే కపిలేశ్వర స్వామి పేరొందిన కపిల తీర్థమే ఈ ఆలయం. గర్భగుడిలోని దేవుళ్ళని మీకు చూపించడం కంటే స్వయంభుగా వచ్చి ఈ యొక్క స్వామివారి దర్శనం చేసుకుంటేనే మరి ఎంతో పుణ్యము దక్కుతుంది. ఈ యొక్క అవకాశాన్ని నా యొక్క Swami creations four five six ప్రేక్షకులకు ఇస్తున్నాను. ఈ ఆలయం చిత్తూరు జిల్లా తిరుపతి నుండి తిరుమల వెళ్ళే దారిలో ఉంటుంది. తిరుపతి బస్టాండ్ నుండి రెండు కిలోమీటర్ల దూరములో ఉంటుంది ఈ యొక్క శివకేశవుల కపిల తీర్థం. ట్రావెల్స్ బస్సులలో వచ్చిన వారు అయినా సరే, కారులో వచ్చిన వారైనా సరే, మరి ఎవరైనా సరే వచ్చి ముందుగా ఈ కపిల తీర్థంలో స్నానము ఆచరించి, ఇక్కడ కళ్యాణ కట్టు కూడా ఉంది. తలనీలాలు స్వామివారికి సమర్పించుకోవడానికి కళ్యాణ కట్టు కూడా ఉంది. ఈ కపిల తీర్థంలో స్నానము చేసి గంగమ్మ తల్లిని తలుచుకుంటూ ఆ యొక్క గంగా స్నానము చేస్తే మన పాపాలన్నీ తొలగిపోతాయని భక్తుల చాలా నమ్మకం. ఎందుకంటే ఆ గంగమ్మ తల్లి శేషాద్రి కొండల నుండి ఎన్నో ఎన్నెన్నో పవిత్రమైన మునులను తాకుతూ, ఋషులను తాకుతూ, ఎన్నో విశేషమైన ఔషధ మూలికల చెట్లను తాకుతూ మనకు ఈ యొక్క కపిల తీర్థంలోనే ఉంది ఔషధ గుణాలు. ఈ యొక్క గంగమ్మ తల్లి విశేషం ఏంటంటే కార్తీక మాసం నెల రోజులు ఇక్కడ భక్తులు చాలామంది ఒక విశేషముగా వచ్చి ఈ యొక్క కపిల తీర్థంలో స్నానం ఆచరించి వెళ్తారట. ఎందుకంటే ఈ యొక్క కపిల తీర్థం గంగమ్మ తల్లి విశిష్టత ఏంటంటే నెల రోజులు ఆ యొక్క గంగాదేవి ఈ కపిల తీర్థం కోనేటిలోనే ఉంటుందంట. కపిల తీర్థం విశేషాలు ఈ జనరేషన్ ప్రజలకు తెలియాలి కాబట్టి అందుకే తప్పనిసరి మనము తిరుమల దర్శనం చేసుకోవడానికి వచ్చినప్పుడు మార్గమధ్యములోనే ఇక్కడ ఈ కపిల తీర్థం దగ్గర స్నానం ఆచరించి ఈ యొక్క లక్ష్మీనారాయణ స్వామి దర్శనము చేసుకొని, అలాగే కపిలేశ్వరలింగంగా పేరొందిన కపిలలింగాన్ని దర్శనం చేసుకొని తిరుమలకు వెళితే చాలా పుణ్యము దక్కుతుంది. ఇక్కడ శివలింగము, కపిలలింగము స్వయంభు ఆ యొక్క స్వామివారే వెలిశారు. ఎందుకంటే కపిల తీర్థం విశిష్టత మరొక మాట చెప్తున్నా. వెంకటేశ్వర స్వామి తాను పద్మావతీ దేవిని వివాహము చేసుకునే ముందు తల్లికి చెప్పాడు. పద్మావతీ దేవిని తండ్రి గారిని అడుగుమని చెప్పాడట. అప్పుడు వకులాదేవి, నాకు భయమైతుంది నాయనా, వారు మనకు పిల్లను ఇస్తారా అని అన్నదంట. అప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి తల్లితో ఇలా చెప్పాడట, అమ్మ ఏమి భయపడకు, ఒక్కసారి నువ్వు వెళ్ళే మార్గంలో కపిల తీర్థంలో స్నానము చేసి ఆ యొక్క శివాలయ దర్శనం చేసుకొని అప్పుడు వెళ్ళి ఆ యొక్క రాజుగారిని పద్మావతి గురించి అడుగు అమ్మా అని చెప్పాడట. అంతటి ఆలయమే ఈ శివకేశవుల ఆలయం కపిల తీర్థం. వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. తప్పనిసరిగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి, కామెంట్ చేయండి.